Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
Gottipati చెప్పాను తమ్ముడు, సింగన్నపాలెం.
బాబు మీడియా వెహికల్ కొంచెం ముందు పోవాలా సోదరులారా, ప్లీజ్ అమ్మా. తమ్ముడు తమ్ముడు ఎక్కడ ఆగ్రా బాబు, ముండ్లమూరు మండలం అంటే అన్ని మీరేరా అయ్యా. అరే బాబు మొత్తం మీరేరా బాబు, మీ అభిమానానికి ఒళ్ళు తడిసిపోయింది మాకు కూడా. ప్లీజ్ అన్న, అర్థం చేసుకోవాలి. మూడు పార్టీలు ఉమ్మడి మూడు పార్టీల కార్యకర్తలు తమ్ముడు ముండ్లమూరు మండలంలో ఏర్పాటు చేసిన ఈ ర్యాలీకి జయప్రదం చేసినటువంటి కూటమి మూడు పార్టీ ఎక్కడికి
మీరు గొట్టిపాటి గారి నాయకత్వం వర్ధిల్లాలి, గొట్టిపాటి గారి నాయకత్వం వర్ధిల్లాలి, గొట్టిపాటి గారి నాయకత్వం. ప్రతి కార్యకర్త అర్థం చేసుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. జాగ్రత్త, బండి పక్కన బండి పక్కన చక్రాలు ఉంటాయి, జాగ్రత్త. కాళ్ళు బాబు ఆగండి.
వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చేవాడు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? నేను ఎవరికి ఏది ఇవ్వకుండా మోసం చేశాడు. కానీ ఒకటి మాత్రం చేస్తున్నాడు సోదరులారా, ఇప్పుడు మీరందరూ కూడా ఎంత ఉత్సాహంతో పరుగులేస్తున్నారంటే మీరు తాగినటువంటి మందును కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తయారు చేపించి యాభై రూపాయల మందుని రెండు వందల రూపాయలకి పంపిస్తూ ఆ మందు తాగిన వాళ్ళ ఆరోగ్యాలు కూడా పాడు చేస్తున్నాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఆ సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
చెప్పు.
నిజంగా ఈ రోజున దర్శికి పట్టిన దరిద్రం మే పదమూడవ తారీఖున పోతుంది. మీకు లక్ష్యం వచ్చింది కదా, అవ్వా అవ్వా సైకిల్ గుర్తుకే, అన్నా సైకిల్ గుర్తుకే.
Thank you sir.
మీడియా అన్నా
Song song
రాని ముందు రాని ముందు రాని రాని.
బాబు సాంగ్
ఇరవై ఇరవై నాలుగులో ఏళ్ల కుర్చీలు మడతపెట్టే టైం అయింది. ఇక్కడున్న బూచేపల్లి బూచే కాదు, ఈ దర్శికి పట్టిన బూచే. ఇతన్ని వదిలించుకునే మనకి టైం దగ్గరకు వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు సోదరులారా, ఇరవై ఇరవై నాలుగు తర్వాత తెలుగుదేశం పార్టీ కనపడకుండా చేస్తామంటున్నారు. జగన్మోహన్ రెడ్డి చేయి తుమ్ముంటే నీకు తెలుగుదేశం పార్టీ టచ్ చేయాలంటే ముందర మా పసుపు సైనికుల్ని టచ్ చేయాలి.
మైకులు సౌండ్ చెక్ చేసుకోండి, ఎవరికి రావట్లేదు. ఆ మైకులు రావట్లేదు, సౌండ్ చూడు.
ఆ దమ్ము మీకు ఎవరికి లేదు సోదరులారా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు అంట మనం ఆపామంట. ఎంత నిడ్డూరంగా ఉందో తమ్ముళ్ళు. మనం నాలుగు వేలు పింఛను మనం వేయడానికి ముందుకు వస్తే నువ్వు ఖజానాలో డబ్బులు లేకుండా నువ్వు ఖాళీ చేసి ఈ ప్రజలకి, మా వృద్ధులకి, వీళ్ళందరికీ పింఛనీయకుండా నువ్వు చేస్తా, నువ్వు నాటకాలు ఆడతా మా మీద నిందలేస్తున్నావు. నువ్వు ఇరవై ఇరవై నాలుగులో పింఛనని నాలుగు వేలు ప్రతి కుటుంబానికి, అర్హుల ప్రతి ఒక్కరికి మనం తీ నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై గొట్టిపాటి, జై గొట్టిపాటి, జై గొట్టిపాటి. లోకేష్ అన్న పెట్టిన లోకేష్ జై.
Gottipati Lakshmi గారికి స్వాగతం, సుస్వాగతం. మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి Darsi నియోజకవర్గ ప్రజానీకం తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే మాగంటి రాఘవరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు దామచర్ల జనార్దన్ గారికి స్వాగతం. గోరంట్ల రవికుమార్ గారికి, గోరంట్ల రవికుమార్ గారికి స్వాగతం. Darsi నియోజకవర్గ
ఇన్ఛార్జి గోరంట్ల రవికుమార్ గారికి స్వాగతం. నారపుశెట్టి పాపారావు గారికి, నారపుశెట్టి పాపారావు గారు.
సోదరులారా, జనసేన ప్రకాశం జిల్లా అధ్యక్షులు సోదరులు రియాజ్ గారు మాట్లాడతారు. వేదిక మీద ఉన్నటువంటి ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని, అలాగే సమయం లేదు, మన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, మనం రేపు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని, గొట్టిపాటి లక్ష్మి గారిని, శ్రీనివాసులు రెడ్డి గారిని, గొట్టిపాటి లక్ష్మి గారిని అఖండమైనటువంటి మెజార్టీతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీజేపీ నాయకులు నారాయణ రెడ్డి గారిని ఇక్కడ రావాల్సిందిగా
నాయకులకు, మరి జన సైనికులకు అందరికీ కూడా మరి అందరికీ కూడా నమస్కరించుకుంటున్నాం. మరి ఈరోజు మన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి మన చెల్లె విజయానికి మనమందరం కలిసికట్టుగా మరి కేంద్రంలో మరొక మరో మరొకసారి ఎన్డీఏ ప్రభుత్వం రాబోతా ఉంది. మరి రాష్ట్రంలో కూడా ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించుకొని డబుల్ ఇంజన్ సర్కార్ను తీసుకొచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. భారత్ మాతాకి.
ఇప్పుడు
పోటీ చేస్తున్నటువంటి గొట్టిపాటి డాక్టర్ లక్ష్మి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయుల పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకా జనసేన బీజేపీ మరి ఉన్నటువంటి నాయకులకి, మరి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మన మాగం మన ఎంపీ మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, మరి అదేవిధంగా మరి మనకి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు ఇద్దరు కూడా మన దర్శికి రావడం జరిగింది. మీ అందరూ కూడా స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారాలు. మరి గొట్టిపాటి లక్ష్మి గారు మరి దివంగత గురు హనుమంతరావు గారి మనవరాలు. ఆ రోజు ఎలక్షన్స్ లో నా మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ రోజు గొట్టిపాటి హనుమంతరావు గారు మరి వారి సీట్స్.
కాబట్టి లక్ష్మీ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మన ఒంగోలు నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జిల్లాకి సుపరిచితులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు. అందరికీ నమస్కారాలు.
దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కంటికి రెప్పలాగా తెలుగుదేశం పార్టీని ఇక్కడ కార్యకర్తలు కాపాడుకుంటూ వచ్చారు. మీ నమ్మకానికి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మా అమ్మాయిని లక్ష్మిని ఇక్కడ మీకు అందరికీ అందుబాటులో ఉండేట్టు చేస్తాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీతోని చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా రెండింటికి కూడా సైకిల్ గుర్తుకొట్టేసి గెలిపిస్తారని చెప్పి మరొక్కసారి పేరు పేరున
ఎవరికి ఏది ఇవ్వకుండా మోసం చేశాడు. కానీ ఒకటి మాత్రం చేస్తున్నాడు సోదరులారా, ఇప్పుడు మీరందరూ కూడా ఎంత ఉత్సాహంతో పరిలిస్తున్నారంటే మీరు తాగినటువంటి మందును కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తయారు చేపించి యాభై రూపాయల మందుని రెండు వందల రూపాయలకి పంపిస్తూ ఆ మందు తాగిన వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తున్నాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఆ నిజంగా ఈ రోజున దర్శికి పట్టిన దరిద్రం మే పదమూడవ తారీఖున పోతుంది. మీకు లక్ష్యం వచ్చింది కదా, అవ్వా అవ్వా సైకిల్ గుర్తుకే, అన్నా సైకిల్ గుర్తుకే.
Okay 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 sir, media వాళ్ళు, మీడియా అన్న.
నాయకులకు, మరి జన సైనికులకు అందరికీ కూడా మరి అందరికీ కూడా నమస్కరించుకుంటున్నాం. మరి ఈరోజు మన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి మన చెల్లె.
హలో హలో మేడం గారు వచ్చారు. అయ్యా సౌండ్ పాట పాట ఆపు, పాట ఆపు, పాట ఆపు, పాట ఆపు. మేడం గారు వచ్చారు, లక్ష్మి గారు, మాగంటి శ్రీనివాసరెడ్డి గారు మరియు నారంశెట్టి పాపారావు గారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కలమచల జనార్దన్ గారు, జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ గారు, Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి గోరంట్ల రవికుమార్ గారు, రాఘవరెడ్డి గారు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి కొంచెం సైడ్ వేయండి, సైడ్ వేయండి, సైడ్ వేయండి కొంచెం.
Like, share, subscribe, and get notification.